సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
వాళ్ళంతా చిన్ననాటి స్నేహితులు, అంతా పదిహేడేళ్లలోపు వయస్సు వారే. పరీక్షల్లో పాసయ్యాడని స్నేహితులంతా కలిసి సంతోషంగా విందు చేసుకున్నారు. కానీ అదే విందు వారి చివరి విందు అని గ్రహించలేకపోయారు. విందు అనంతరం నలుగురు యువకులు కలిసి ఒకే బైక్ పై వెళ్తుండగా ఓ బస్సు రూపంలో వారిని మృత్యు కబలించింది. ఈ ప్రమాదంలో ముగ్గురు అక్కడికక్కడే మృతి చెందగా మరొకరు చికిత్స పొందుతూ మృతి చెందారు. మృతులంతా చిన్న వయసు కలిగి ఉండటం, అందులో వీరంతా వారి తల్లిదండ్రులకు ఒక్కరే కుమారులు కావడంతో తల్లిదండ్రులు గుండెలు పగిలేలా రోధించారు. వరంగల్ జిల్లా వర్ధన్నపేటకు చెందిన పొన్నం గణేష్, ఇల్లంద గ్రామానికి చెందిన మల్లెపాక సిద్ధు, వరుణ్ తేజ్, పొన్నాల అనిల్ కుమార్లు ఒకే ద్విచక్ర వాహనంపై ఇల్లంద నుంచి వర్ధన్నపేట వైపు వెళ్తున్నారు. ఓ మూల మలుపు దగ్గర ఎదురుగా బస్సు వస్తున్న విషయాన్ని వీరు గమనించుకోలేదు. బస్సు డ్రైవర్ కూడా గమనించకపోవడంతో బైక్ను ప్రైవేట్ ట్రావెల్ బస్సు ఢీకొట్టింది. ఈ బస్సు హన్మకొండ జిల్లాలో బుధవారం నిర్వహించిన ఎన్నికల సభకు ప్రజలను తరలించి తిరిగి ఖాళీగా వెళ్తున్నట్లుగా సమాచారం. ఈ ఘటనలో ముగ్గురు అక్కడికక్కడే మృతి చెందగా మరో విద్యార్థి చికిత్స పొందుతూ మరణించాడు. ఇందులో గణేష్ అనే విద్యార్థి బుధవారం వెల్లడైన ఇంటర్ ఫలితాల్లో మంచి మార్కులతో పాస్ అయ్యాడు. ఈ క్రమంలోనే అతను తన ముగ్గురు స్నేహితులతో కలిసి సాయంత్రం విందు చేసుకుని ఒకే ద్విచక్ర వాహనంపై తిరిగి ఇళ్లకు వెళ్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. ప్రమాద తీవ్రతకు నలుగురు విద్యార్థులు సుమారు యాభై మీటర్ల దూరం వరకు చెల్లాచెదురుగా ఎగిరి పడినట్లుగా పోలీసులు తెలిపారు. వీరంతా వారి తల్లిదండ్రులకు ఒక్కరే కుమారులని స్థానికులు అంటున్నారు. ఇల్లంద గ్రామానికి చెందిన ముగ్గురు ఒకే రోజు చనిపోవడంతో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఘటనా స్థలం దగ్గర మలుపు ఉండటం, రెండు వాహనాలు వేగంగా రావడంతో ప్రమాదం జరిగినట్లుగా పోలీసులు భావిస్తున్నారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లుగా పోలీసులు వెల్లడించారు. రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన నలుగురు విద్యార్థుల మృతదేహాలకు మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు నివాళులర్పించారు. చనిపోయిన విద్యార్థుల తల్లిదండ్రులను పరామర్శించారు. మృతుల కుటుంబాలకు తన ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. విద్యార్థులు మృతి చెందటం బాధాకరమని అన్నారు. వారి కుటుంబాలకు దేవుడు మనోధైర్యాన్ని కల్పించాలని ఆకాంక్షించారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.